Hi friends, welcome back to our channel. నేను మీ స్వర్ణ ఫ్రమ్ తిరుపతి. ఈరోజు అయితే మేము ఉన్నాము మాయా చాట్ బండార్ దగ్గర. ఇది అన్నమయ్య సర్కిల్లోని మాయా బజార్ దగ్గర అయితే ఉంటుంది. టేస్ట్ విషయానికి వస్తే భలే అదిరిపోతుంది ఫ్రెండ్స్. నేను ప్రతి ఏరియాలో పానీపూరి తిన్నాను తిరుపతిలో ఆల్మోస్ట్, కానీ ఇక్కడ మాత్రం చాలా స్పెసిఫిక్ అని చెప్పొచ్చు. టేస్ట్ విషయానికి వస్తే అదిరిపోతుంది. నా ఫేవరెట్ ఏంటంటే దైపూరి అనమాట, స్వీట్ది. ప్రవీణ్కి అయితే పానీపూరి నచ్చుతుంది. ఆర్డర్ ఇచ్చిన 20 మినిట్స్కి అయితే మాకు పానీపూరి అండ్ దైపూరి అయితే వచ్చింది. ఆ రేంజ్లో ఉన్నారనమాట జనాలు, మీకు అర్థమవుతుంది అనుకుంటా. అంతసేపు వెయిట్ చేసిన తర్వాత తింటే ఉంటుంది ఆ మజా, చెప్పలేం కదా. తిన్న తర్వాత అయితే ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇది ఇవాళ మన వీడియో. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు చాలా అమూల్యమైనది. అండ్ మీ లైక్ కూడా అండోయ్. తిరుపతిలోని మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. This is Swarna from Tirupati. Please do subscribe friends. Bye.